ఒక ఊరిలో శ్రీను అనే బద్ధకస్తుడైన యువకుడు ఉండేవాడు. ఎంత బద్ధకస్తుడంటే తన పనులు తాను చేసుకోవడానికి కూడా బద్ధకించేవాడు. అతడికి నలుగురిలో కలవాలంటే మొహమాటం. అందరూ తన గురించే మాట్లాడుకుంటున్నారని భావించి ఎవరితోనూ కలవకుండా ఒక్కడే చెట్టు కింద కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. శ్రీను ఆ ఊళ్ళో కొద్దో గొప్పో పలుకుబడి డబ్బు ఉన్న వ్యాపారి రామనాథం కొడుకు. తన కొడుకు తనకంటే గొప్ప వర్తకుడై బాగా డబ్బు సంపాదించాలని, వృద్ధాప్యంలో తనని ఆదుకోవాలని రామనాథం భావించేవాడు. కానీ అందుకు విరుద్ధంగా శ్రీను ఉండటంతో తల్లిదండ్రులు ఎంతో వేదనకు గురయ్యేవారు.
కామాక్షి, రోజురోజుకి మన సీను గురించిన ఆందోళన ఎక్కువవుతుంది. ఒక్కడే కొడుకని గారాబంగా పెంచి పెద్ద చేసి నా వ్యాపార బాధ్యతలు స్వీకరించి చుట్టుపక్కల ఊళ్ళో ఎన్నో దుకాణాలు పెట్టి నన్ను మించిన వ్యాపారవేత్త అవుతాడని, డబ్బు సంపాదించి నాకు మంచి పేరు తెస్తాడని ఎన్నో కలలు కన్నాను. నా దురదృష్టమో లేక మన పెంపక లోపమో తెలియదు గాని వాడు ఎప్పుడు చూసినా ఇల్లు వదిలి ఊరు మధ్య కూర్చుంటాడేంటే ఎంతో విలువైన కాలాన్ని వృధా చేస్తున్నాడు. ఆ భగవంతుడికి నేను చేసిన పూజలు అన్నీ వృధాగా మారిపోయాయి. అంతా నా కర్మ, ఏం చేస్తాను?
ఎందుకంటే మన పొరపాట్లకు మధ్యలో దేవుడిని నిందిస్తారు? అయినా ఇప్పుడు మన శ్రీనుకి ఏమైందని బాధపడుతున్నారు? వాడు చాలా గుణవంతుడు. ఊళ్ళో చూడండి, వాడి ఏడు పిల్లలు చాలా మంది వ్యసనాలకు బానిస అవుతున్నారు. వాళ్లతో పోల్చుకుంటే మన శ్రీను ఎంతో గొప్పవాడు. ఏమండి, రోజు శ్రీను గురించి విచారిస్తూ బాధపడకపోతే వాడిని మీతో దుకాణానికి తీసుకువెళ్లి వ్యాపార మెలకువలు నేర్పించవచ్చు కదండి. రేపటి నుంచి మీతో పాటు వాడిని కూడా వెంట తీసుకువెళ్ళండి, వాడు చక్కగా మారతాడు.
అవును కామాక్షి, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. ఇన్నాళ్ళు వాడు బాగుపడటం లేదని చింతించానే తప్ప శ్రీనికి సరైన పని కల్పించలేకపోయాను. నువ్వు చెప్పినట్టు రేపటి నుంచి అబ్బాయిని నాతో పాటు దుకాణానికి తీసుకువెళ్తా. నువ్వు అబ్బాయికి ఈ విషయం చెప్పి రేపు సిద్ధంగా ఉండమను.
భర్త చెప్పిన దానికి భార్య సరేనని ఆ రాత్రి భోజనం చేస్తున్న కొడుకుతో, నాయన, రేపటి నుంచి నాన్నగారితో దుకాణానికి వెళ్లి వ్యాపార మెలకువలు నేర్చుకో అని చెప్పింది. దానికి శ్రీను సరే అమ్మా అని చెప్పాడు.
మర్నాడు ఉదయం శ్రీను తండ్రితో కలిసి దుకాణానికి బయలుదేరాడు. కొడుకు ఈ రోజు నుండి తన పక్కనే కూర్చొని వ్యాపారం నేర్చుకుంటున్నాడని, అతడి చేత త్వరలో కొత్త దుకాణం తెరిపించి డబ్బు సంపాదించాలని తండ్రి రామనాథం ఎన్నో ఊహించుకున్నాడు. అయితే శ్రీను దుకాణానికైతే వెళ్లి తన పక్కన కూర్చున్నాడు. కాని అతడి దృష్టి వ్యాపారం మీద నిలబడలేదు. కొట్లోకి వచ్చిన వారికి తండ్రి చెప్పిన సరుకులు కూడా ఇవ్వలేదు. కొడుకు ప్రవర్తన చూసి రామనాథం ఆశ్చర్యపోయాడు. ఇన్నాళ్ళు పనిలేక ఇలా ఉన్నాడు అనుకుని వ్యాపారంలో పెడదామనుకుంటే ఇక్కడ కూడా కదలక మెదలక కూర్చున్నాడేంటా అని ఇంకా దిగులు పడసాగాడు. అలా ఆ రోజు గడిచిపోయింది.
కామాక్షి, నువ్వు చెప్పినట్టే వాణ్ణి కొట్టుకు తీసుకువెళ్ళా. అయితే వాడి పద్ధతిలో ఏ మార్పు రాలేదే. కొట్లోనూ అలాగే మౌనంగా కూర్చుంటున్నాడు. కొనడానికి వచ్చిన వాళ్ళకి సామాన్లు ఇవ్వరా అంటే ఉలకడు పలకడు. బుద్ధ విగ్రహంలో పొద్దంతా అలాగే కూర్చున్నాడే. వామ్మో, వాడిని చూస్తే నాకెందుకో భయంగా ఉంది కామాక్షి. వ్యాపారం మాట దేవుడెరుగు. రేపొద్దున పెళ్ళయి ఇంటికి వాడి భార్య వస్తే అప్పుడు కూడా ఇలాగే ఉంటే ఆ పిల్ల పారిపోతుందేనేమోనే. ఏం చేద్దాం కామాక్షి, వాడిని ఎలా బాగుపరిచేది? నాకంతా అయోమయంగా ఉంది.
ఇంత చిన్న విషయానికి ఎందుకండి అంత కంగారు పడతారు? మన శ్రీనుకి వ్యాపారం కొత్త, ఇంతవరకు స్వేచ్ఛగా ఉండి ఇప్పుడు ఒక్కసారిగా కట్టిపడేసినట్టు కొట్లో కూర్చోమంటే ఎలా కూర్చుంటాడు? మెల్లిగా అదే అలవాటు అవుతుంది. మీరేం ఆందోళన చెందకండి, వాడు మేలిమి బంగారం అండి.
అంతే అంటావా? నువ్వు చెప్తే బాగానే ఉంటుంది. అమ్మయ్యా, ఇప్పుడు నాకు సంతృప్తిగా ఉంది. నువ్వు చెప్పింది కూడా నిజమేలే. అలవాట్లేని పనాయే, మెల్లగా వాడే పనిలో పడతాళ్లే.
అలా భార్యాభర్తలు శ్రీను గురించి మాట్లాడుకుని సర్ది చెప్పుకున్నారు. అయితే రెండో రోజు శ్రీను దుకాణానికి వచ్చాడు గాని కొట్లో రద్దీగా ఉన్న సమయం చూసి తండ్రికి తెలియకుండా బయటకు వెళ్లిపోయి ఊరి మధ్య చెట్టు వద్ద కూర్చున్నాడు. పక్కనే ఉన్న కొడుకు ఉన్నట్టుండి కనపడకుండా పోయేసరికి రామనాథం బిత్తరపోయాడు. అక్కడికి వెళ్ళి ఉంటాడని ఆందోళన చెందసాగాడు. శ్రీను మాత్రం పొద్దంతా చెట్టు దగ్గర కూర్చుని సాయంత్రం ఇంటికి వచ్చాడు. అలా రోజు తండ్రితో పాటు కొట్టుకు వెళ్ళినట్టే వెళ్లడం, మధ్యలో చెట్టు వద్దకు వెళ్లిపోయేవాడు. అలా కొద్ది రోజులు గడిచాయి.
కామాక్షి, మన వాడిని ఎలా దారిలో పెట్టాలో తెలియడం లేదే. వ్యాపారం నేర్పిద్దామని కొట్టుకు తీసుకుపోతే ప్రజలు సరుకులు కొనటానికి వస్తే ఆ సమయంలో నా కళ్ళు కప్పి తప్పించుకొని ఊళ్ళోకి వెళ్తున్నాడే. వీడు ఎలా బాగుపడతాడే?
ఏమండి, నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. మన శ్రీనుకి పెళ్ళుడు వచ్చింది కదా, అందుకని మంచి పిల్లను చూసి పెళ్లి చేద్దాం. అప్పుడు శ్రీను తప్పక బాధ్యతలు తెలుసుకుంటాడు. నిజమండి, మా అక్కయ్య కొడుకు అలాగే ప్రవర్తిస్తుంటే వెంటనే లగ్గం పెట్టించి పెళ్లి చేశారు. ఇప్పుడు వాడు ఎంతో కష్టపడి రెండు చేతులా సంపాదిస్తున్నాడు. అందుకని మనం కూడా అబ్బాయికి పెళ్లి చేద్దామండి.
ఆలోచన బాగానే ఉంది, కానీ ఇలాంటి మందమతికి పిల్లనెవరిస్తారే? నాకెందుకో వీడికి పెళ్లి చేస్తే ఒక ఆడపిల్ల గొంతు కోస్తామేమోనని భయంగా ఉంది. ఆ కామాక్షి, నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. అసలు మన వాళ్ళు తెలివితేటలు ఉన్నాయా లేవా ఒక పరీక్ష పెడదామే. అది తెలుసుకోవటానికి రేపు వాడి చేతికి 3 రూపాయల నాణాలు ఇవ్వు. అందులో 1 రూపాయి పెట్టి ఏదైనా కొనుక్కోమని చెప్పు. రెండో రూపాయిని మన ఊరు ఏట్లో పడేయమని చెప్పు. మూడో రూపాయితో తినడానికి, తాగడానికి, నాటి పెంచడానికి, పశువు తినడానికి కొనుక్కొని రమ్మని చెప్పు. ఈ దెబ్బతో అసలు మన వాడి తెలివితేటలేంటో బయటపడతాయి.
భర్త చెప్పిన ఉపాయం తనకి కూడా నచ్చడంతో మర్నాడు శ్రీను చేతిలో 3 రూపాయలు నాణేలు పెట్టి, చూడు నాయనా, ఇందులో 1 రూపాయి పెట్టి నీకు నచ్చింది ఏదైనా కొనుక్కో. రెండో రూపాయిని మన ఊరి ఏట్లో పారవేయి. మిగిలిన మూడో రూపాయితో తినడానికి, తాగడానికి, నాటి పెంచడానికి, పశువు తినడానికి కొనుక్కుని రా. తల్లి చెప్పిన మాటలు విన్న శ్రీను ఆశ్చర్యపోయాడు. ఈరోజు ఉన్నట్టుండి తల్లి ఎందుకిలా అంటుంది అని ఆలోచిస్తూ సరేనని 3 రూపాయలు జేబులో వేసుకుని బజారుకు వెళ్ళాడు.
పిల్లగా సీను, ఎక్కడికో ఉరుకులు పొరుకుల మీద పోతున్నావు, ఊరి మధ్యలో చెట్టు కాడ కూకోడానికా? ఊళ్ళో ఎంత మందిని చూసిన కానీ నువ్వేందో నీ లెక్కేందో నాకెంతవరకు బుర్రకెక్కలేదా? ఓ సీను, ఊరందరిది ఒకదారైతే ఊలిపిరి కట్టది ఒకదారంటుందా నీ పని? యా చక్క మీ నాయన కొట్లో కూకొని సరుకులు అమ్ముకోక ఎప్పుడు చూడు ఆ చెట్టు కింద కూకొని ఆలోచిస్తుంటావు. అయినా ఏం ఆలోచిస్తున్నావా నువ్వు? కొంప తీసి ఊళ్ళో అందరికీ ఏమన్నా చేతపడి చేయడానికి మంత్రాలు నేర్చుకుంటున్నావా ఏంది? ఓ అమ్మో, అదే నిజమైతే పిల్లగో నిన్ను మీ అయ్యని కలిపి ఊరి పెద్ద చెట్టు కట్టేస్తాడు. లేకపోతే లేనోడు లేక ఏడుతుంటే ఉన్నోడు తినదరక ఏడుతుందని అటుంది నిన్ను చూస్తే. లేకపోతే ఏం ఆలోచిస్తుండ్రా చెట్టు కింద కూర్చొని? పెళ్ళిళ్ళకి వచ్చినవుగా, మంచి పిల్లని చూసుకొని పెళ్లి చేసుకో. ఏం చక్క టింగు రంగల్లాగా పిల్లలు గంతలేయచ్చు. లేకపోతే ఎప్పుడు చూసినా చెట్టు కాడ ఇది భలేగుందా. ఓ పిల్లకో, నీతో మాట్లాడితే నాకు బోరాదు, కానీ నేను పనిలో పోతాను అబ్బాయి, నువ్వు పోయి ఆ చెట్టు కాడ కూకో.
లచ్చయ్య అలా చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీను అతడి మాటలు పట్టించుకోకుండా మొదటి రూపాయితో ఏదైనా కొనుక్కోమని తల్లి చెప్పింది. ఏమి కొనాలా అని ఆలోచిస్తూ సంత వైపు వెళ్ళాడు. అక్కడ మిఠాయి దుకాణం కనిపించింది. శ్రీనుకు వాటిని చూడగానే నోరూరింది. వెంటనే వెళ్లి మొదటి రూపాయితో లడ్డూలు కొనుక్కొని దగ్గరలో ఉన్న చెట్టు కింద కూర్చుని తృప్తిగా తిన్నాడు.
తర్వాత రెండో రూపాయిని ఏట్లో పడవేయడానికి ఇరువైపు నడిచాడు. ఏటుగట్టున నిలబడి చేతిలోకి రూపాయి నాణెం తీసుకున్నాడు. ఏట్లో వెయ్యాలా వద్దా అనుకుంటూ అలాగే ఆలోచించసాగాడు. ఏట్లోకి రూపాయి నాణెం విసరడం మూర్ఖత్వం అనిపించింది. అంతలోనే తల్లి మాటలు గుర్తొచ్చాయి. అలా వేయకపోతే కన్నతల్లి మాటను పెడచెవిన పెట్టినట్టు అవుతుందని ఎటూ తేల్చుకోలేక పక్కనే ఉన్న ఎత్తైన బండ మీదకు వెళ్లి చితికిల పడ్డాడు. ఉన్నట్టుండి హఠాత్తుగా తన వెనుక ఎవరో నిలబడినట్టు గ్రహించి తల తిప్పి చూశాడు.